హాయ్ అండి, నమస్తే. Welcome to H N U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను.
ఈ వీడియో వచ్చేసి ఫ్రీగా క్లాసెస్ తీసుకుంటాను థ్రెడ్ బ్యాంగిల్స్ అని చెప్పాను కదా, వాటి గురించేనండి ఈ వీడియో. అయితే ఎన్ని డేస్ నేర్పిస్తాను, ఎన్ని క్లాసెస్ తీసుకుంటాను అంటే ఒక థర్టీ క్లాసెస్ తీసుకుంటానండి. ఆ థర్టీ క్లాసెస్లో వన్ కట్ పైన డిజైన్ ఎలా చేయాలి, టూ కట్ పైన ఎలా చేయాలి, ఫోర్ కట్ పైన ఎలాగ చేయాలి, సిక్స్ కట్ పైన ఎలాగ చేయాలి, రిటర్న్ గిఫ్ట్స్ ఎలాగా, ఇవన్నీ నేను అందులో చెప్తానండి. బ్యాంగిల్సే కాకుండా రబ్బర్ బ్యాండ్స్ వచ్చేసి టూ నేర్పిస్తాను, శారీ పిన్స్ వచ్చేసి టూ నేర్పిస్తాను, సెంటర్ క్లిప్స్ వచ్చేసి టూ నేర్పిస్తాను, ఫింగర్ రింగ్ వచ్చేసి వన్ నేర్పిస్తాను, అలిగేటర్ క్లిప్ వచ్చేసి వన్ పేర్ నేర్పిస్తాను, టిక్ టాక్ క్లిప్స్ వచ్చేసి వన్ పేర్ నేర్పిస్తానండి. ఫస్ట్ డిజైన్ వచ్చేసి ఈ చివరికి కనిపిస్తుంది కదా వన్ లైన్, ఇది ఫస్ట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి సెకండ్ డిజైన్ అండి నేను నేర్పించే వాటిల్లో. ఇదైతే సెకండ్. ఇది రిటర్న్ గిఫ్ట్స్కి ఇలాగ కూడా తీసుకుంటారండి. ఇందులో ఈ డైమండ్ షేప్ కనిపిస్తుంది కదా, ఇవి లైన్గా ఎలా పెట్టుకోవాలి, ఇది ఎలాగా అనేది ఇది థర్డ్ డిజైన్ అండి. ఇది ఇది వచ్చేసి ఫోర్త్ డిజైన్ అండి. ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్స్కి తీసుకుంటారు. ఇది ఫోర్త్ డిజైన్. ఇది వచ్చేసి ఫిఫ్త్ డిజైన్ అండి. వన్ కట్ బ్యాంగిల్ పైన చేయాల్సిన డిజైన్ ఇది. ఇది వచ్చేసి సిక్స్త్ డిజైన్, లక్ష్మీ కాసులతో డిజైన్ అండి. ఇది సిక్స్త్ డిజైన్. ఇది సెవెంత్ డిజైన్ అండి. ఇది వచ్చేసి ఎయిత్ డిజైన్. ఇది వచ్చేసి నైన్త్ డిజైన్ అండి. ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్స్ తీసుకుంటారు. ఇది వచ్చేసి టెన్త్ డిజైన్, లోటస్ డిజైన్ అండి. ఇదైతే ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. ఇవన్నీ నేను నేర్పించబోతున్నాను. మీరు కనుక రోజు ఫాలో అయినట్లయితే ఆ క్లాసెస్ని ఖచ్చితంగా మీరైతే నేర్చుకుంటారండి. మీకు మీరు సొంతంగా చేసుకునేలాగా నేర్పిస్తాను నేను.
ఈ బ్యాంగిల్స్కి ఏమేమి మెటీరియల్ అవసరం పడతాయని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. మన దగ్గరే మీరు మెటీరియల్ కూడా తీసుకోవచ్చు కావాలనుకున్న వాళ్ళు. ఇవే కాకుండా మిగతా రా మెటీరియల్ అంతా మన దగ్గర అవైలబుల్లో ఉందండి. తీసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thank you, thanks for watching.